Om Sairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి రేపు నేను నీ జీవితంలోకి ఒక పక్షి రూపంలో అడుగు పెట్టబోతున్నానమ్మా. నీ సాయి చెప్పేది పూర్తిగా వినుబిడ్డా, ఆనందంతో ఎగిరి గంతేస్తావు తల్లి. నీ ప్రతి సమస్యకు నీ బాబా దారి చూపిస్తాను కదా, ధైర్యంగా విను తల్లి అని బాబాగారు అయితే చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, బాబాగారి సందేశం ఏంటో విందామా? తల్లి, ఇక నీ కష్టాలకు ఒక ముగింపు వచ్చేసింది. నా జీవితంలో మంచి రోజులు రావా తండ్రి అని అనుకున్న నీకు ఒక మంచి దారిని చూపిస్తాను. నీ సాయి చెప్పే ఈ చిన్న కథను శ్రద్ధగా వినుబిడ్డా అని బాబాగారు ఒక చిన్న కథ రూపంలో అయితే మనకు తెలియజేయబోతున్నారండి. మరి బాబాగారు చెప్పే ఆ చిన్న కథ ఏంటో తెలుసుకుందామా? ఒక రాజ్యంలో ఒక రాజు అయితే ఉంటాడండి. ఆ రాజు దగ్గర ఒక పక్షి తన్ని చిన్నప్పటి నుంచి అయితే పెంచుకుంటాడనమాట. చాలామంది కుక్కలు, పిల్లులు ఇలా ఎలా అయితే పెంచుకుంటుంటారో అలానే ఆ రాజు ఆ పక్షిని అయితే పెంచుకుంటాడనమాట. ఎవరు ఎన్ని అన్నా కానీ చిన్నప్పటి నుంచి తను ఆ పక్షినే పెంచుకుంటూ దానికి కావాల్సిన ఫుడ్ పెడుతూ దాన్ని చాలా విశ్వాసంతో ప్రేమగా పెంచుకునేవాడు. అలానే ఆ పక్షి కూడా ఆ రాజు మీద ఎంతో ప్రేమగా ఉండేదన్నమాట. అలా ఆ ఊరు వాళ్ళు, ఏంటి రాజుగారు అందరు కుక్కల్ని పిల్లుల్ని పెంచుకుంటారు, మీరేంటి పక్షిని పెంచుకుంటున్నారు, మీరు కూడా కుక్కల్ని తెచ్చి పెంచుకోవచ్చు కదా అంటే, లేదు నా నా పక్షినే పెంచుకుంటాను, ఇదే నాకు అన్నీ అని చెప్పి దాన్ని పెంచుకుంటూ ఉంటాడన్నమాట. ఇక ఇలానే ఆ రాజు ఆ రాజ్యం అంతా చాలా సంతోషంగా ఆనందంగా ఉండేది. ఇది చూసిన పక్క రాజ్యం వాళ్ళు ఎలాగైనా కానీ ఈ రాజుని, ఈ రాజ్యాన్ని, ఆ రాజుని హత్య చేసి ఈ రాజ్యాన్ని మనం వశం చేసుకోవాలి అని చెప్పేసి పక్కన ఉన్న మిగతా రెండు రాజ్యాలు ఒకటైపోయి ఈ రాజ్యం మీద ఎలా దండయాత్ర చేయాలని చెప్పి ప్లాన్ చేసుకుంటూ ఉంటారన్నమాట. అలా అలా చేసుకుంటూ వాళ్ళు ఒకరోజు అడవిలోకి ఉండగా వాళ్ళకి ఒక సమాచారం అయితే అందుతుంది. ఎందుకు ఏంటంటే ఈ రాజు అదే అడవిలో, అంటే వాళ్ళున్న అడవిలోనే దాటుకుని వెళ్ళాలి, వస్తాడు అని చెప్పి వాళ్ళకి తెలియగానే వాళ్ళు రహస్యంగా ఆ రాజుని చంపడానికి అక్కడక్కడ కొన్ని బాణాలు, కొన్ని శూలాలు ఉంటాయి కదండి, బల్లాలు అంటుంటారు, అలాంటివి కొన్ని దగ్గరలో పెడతారనమాట. అంటే ఒకటి ముట్టుకు ముట్టుకోగానే ఇంకొకటి వచ్చేస్తుంది కదా, ఆ టైప్లో ఆ రాజుని చంపడానికి వాళ్ళు ప్లాన్ చేసుకుంటారు. ఇది తెలియక రాజు అయితే క్యాజువల్గా ఎలా అయితే వెళ్తుంటాడో అలా వెళ్తూ ఉండగా పక్షి తనతో పాటు ఆ రాజు ఎక్కడికి వెళ్తున్నా కానీ పక్షి అనేది వెళ్తూ ఉంటుంది. అదైతే చూస్తుందన్నమాట. పక్షి అంటే ఎగురుతూ ఉంటుంది కదా, అది అన్నీ చూసి ఆకాశంలో రాజు కోసం ఎక్కడెక్కడ వాళ్ళు కత్తులు పెట్టారు, ఎక్కడ బాణాలు పెట్టారు, బల్లాలు పెట్టారు అన్నీ తెలుసుకొని వాటన్నిటిని తీసేస్తుంది అన్నమాట. సాధ్యమైనంత వరకు అది తన ముక్కుతోనే తీసేస్తుంది.
అది అంతా తీయంగానే అక్కడ ఆ రాజు అంటే పక్క రాజ్యం వాళ్ళు చూసుకొని, ఈ పక్షి ఉండగా ఆ రాజుని ఏం చేయలేము, అసలు ముందు దీన్ని చంపేస్తే బాగుంటుంది అని చెప్పేసి ఇక మనం ఏం చేయలేము వెళ్దాం రండి అని చెప్పి ఆ రాజులిద్దరూ వెళ్ళిపోతారన్నమాట. ఇక ఈ రాజు తన పక్షి చేసిన సాహసం చూసి తను కాపాడుతుంది అని చెప్పి చాలా సంతోషించి తను ఇంకా ఆ రాజ్యాన్ని దాటుకుని వెళ్ళిపోతాడు. ఇక అట్లా వెళ్తూ ఉండగా ఇక తన అంటే ఆ రాజు దగ్గర ఉన్న నీళ్ళు మొత్తం అయిపోగానే కొద్దిసేపటికి ఆ రాజుకి విపరీతమైన దాహం అనేది వేస్తుంది. చుట్టూ ఎటు చూసినా కానీ ఒక్క చుక్క మంచి నీరు కూడా అసలు రాజుకు దొరకపోవడంతో అసలు నీరసం వచ్చేస్తుంది ఆ రాజుకి. ఏం చేయాలనేది కూడా అస్సలు అర్థం కాదు. అలా కొద్ది దూరం కొంచెం దూరం అట్లా నడుచుకుంటూ పోగానే అక్కడ ఒక కొండ మీద నుంచి నీళ్ళు చాలా సన్నగా అన్నమాట. ఒక్కొక్క చుక్క ఒక్కొక్క చుక్క అయితే పడుతూ ఉంటాయి కొండపై నుంచి కిందకి. అవి పడుతూ ఉండగా రాజు అమ్మయ్య నీళ్లు దొరికాయని చెప్పి సంతోషంతో త్వర త్వరగా వెళ్ళి తన దగ్గర ఉన్న ఒక చిన్న డబ్బా తీసుకుని అందులో నీళ్ళు అయితే పట్టుకుంటాడన్నమాట. దాంతో వచ్చిన ఒక్కో చుక్క ఒక్కో చుక్క దాని నిండా పట్టేసుకోగానే ఇక ఇంకొద్దిసేపటికి అవి ఆ వాటర్ ఆగిపోతాయి అన్నమాట. ఇక రాజు సంతోషంతో తాగబోయే సమయానికి ఆ పక్షి వచ్చి కాలుతో ఆ బాటిల్ని తన్నేస్తుంది. ఆ బాటిల్ కింద పడిపోవడంతో సగం నీళ్ళు కింద పోతాయి అన్నమాట. ఇక రాజుకి కోపం వచ్చేసింది. నాకు ఇంత విపరీతమైన దాహంగా ఉంటే ఎందుకు ఈ పక్షి ఇలా చేస్తుంది, చేయొద్దు అని చెప్పి తన్ని గట్టిగా అరుస్తాడన్నమాట. అరిచేసి మళ్ళీ తాగబోయే సమయంలో అది మళ్ళీ ఇంకొకసారి కూడా తన్నేస్తుంది. ఇక రాజుకి చాలా కోపం వస్తుంది. తన్ని గట్టిగా కొడతాడనమాట. అప్పుడు ఆ పక్షికి చాలా పెద్ద గాయం అనేది అవుతుంది. అయినా రాజు మళ్ళీ ఇక లాస్ట్ కొంచెం నీళ్ళు ఉండగా వీటితోనైనా మనం గొంతైనా తడుపుకుందామని చెప్పి తాగబోతుండగా పక్షి తన కష్టంగా బలమంతా యూజ్ చేసుకుని ఒక్కసారిగా ఆ బాటిల్ అయితే మొత్తం తన్నేస్తుంది అన్నమాట. ఇక అందులో ఉన్న కొంచెం నీరు కూడా కింద పడిపోయి వేస్ట్ అయిపోతాయి. ఆ రాజుకి ఇక విపరీతమైన కోపం వచ్చేసి, నేను చనిపోయే స్టేజ్కి వచ్చి నాకు ఎంత దాహం వేస్తే నువ్వు నా నీళ్ళని వేస్ట్ చేసేస్తావా అని చెప్పేసి దాన్ని కత్తి తీసుకుని చంపేస్తాడన్నమాట. ఇక చంపేయంగానే అది గిలగిలా కొట్టుకుని చనిపోతుంది ఆ పక్షి. కానీ ఆ రాజు ఆ దాహం వేయడం వల్ల అయ్యో నేను చిన్నప్పటి నుంచి పెంచుకున్నానే పక్షి అన్న జాలి దయ ఏం లేకుండా తను ఇక వెళ్ళిపోతాడు ఆ పక్షిని అక్కడే వదిలేసి. అయ్యో ఇప్పుడు నేను నీళ్ళు ఎలా చేయాలి, ఈ పక్షి అనవసరంగా నా నీళ్ళని వేస్ట్ చేసిందని చెప్పి ఇక కొంచెం దూరం ఇంకొంచెం దూరం నడుచుకుంటూ వెళ్తాడన్నమాట. అక్కడ పక్కనే అక్కడ ఏం జరుగుతుందంటే ఆ కొండ మీద నుంచి నీళ్ళు కారాయి కదండి, దాన్ని పట్టుకుని అంటే ఆ ఎక్కడి నుంచి నీళ్ళు వస్తాయని చెప్పి తెలుసుకుందామని చెప్పి ఆ రాజుగారు వెతుక్కుంటూ వెళ్తూ ఉండగా అప్పుడు చూస్తాడనమాట. అక్కడ ఆ కొండ మీద నుంచి వచ్చే నీళ్ళ దగ్గర First starting stage starting stage ఉంటుంది కదా, స్టార్ట్ అయ్యేది నీళ్ళు, ఆ పాయింట్ దగ్గర ఒక విషపూరితమైన పాము, ఆ పాము అనేది అక్కడ చనిపోయి పడిపోయి ఉంటుంది. అది చనిపోయి పడిపోవడంతో దాని దాంట్లో ఉన్న విషము, దానికి ఉన్న రక్తము అంతా ఆ నీళ్ళలో కారి ఆ నీళ్ళు కూడా విషపూరితం అయిపోతాయి అన్నమాట. ఆ రాజుగారు అవి చూసుకొని, అయ్యో పక్షి నాకు మంచే చేసింది, నేనే దాన్ని అపార్థం చేసుకున్నానే, నేను తప్పు చేశానే, ఈ విషపూరితమైన నీళ్లు తాగుంటే నేను చనిపోతానని నా పక్షి నన్ను కాపాడడానికి ఇలా చేసింది, నా మంచి కోరే నా పక్షి ఇలా చేసింది, నేను తప్పు చేశానని చెప్పి చాలా సిగ్గుపడతాడనమాట. ఆ పక్షిని చంపేందుకు చాలా బాధపడి ఏడుస్తూ ఉంటాడు ఆ రాజు కూర్చొని. ఇంకా ఇక ఇంకేం చేయలేము, చంపేశాము అని చెప్పేసి ఇక తను బాధతో ఇంకొంచెం దూరం అనేది ఇట్లా సాగిపోతూ ఉంటుంది తన ప్రయాణం అనేది. ఇక చూశారు కదండి, ఈ కథ ద్వారా బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారంటే, తల్లి నేను కూడా ఒక పక్షి రూపంలో నీ దగ్గరకు వస్తున్నానమ్మా. నువ్వు ఆవేశంతో నిర్ణయం తీసుకోకుండా ఆలోచించు తల్లి. ఆ పక్షి నీకు ఏం చేస్తుంది అనేది ఒక్కసారి గమనించు బిడ్డ. నేను పక్షి రూపంలోనే కాదు తల్లి, నీ బంధం రూపంలోనైనా, నీ స్నేహితుని రూపంలో అయినా, నీ బంధువుల రూపంలో అయినా, ఇలా ఏ రూపంలోనైనా నేను నీ దగ్గరకు ఖచ్చితంగా రేపు వచ్చే తీరుతాను. నీకు కావలసిన సమస్యకు ఒక మంచి పరిష్కారం ఇస్తానమ్మా. నీ సాయిని నమ్ము బిడ్డా. ఏం చేసినా కానీ నీ చుట్టూ జరిగే వాటిని ఒక్కసారి గమనిస్తూ ఉండు. ఏదో ఒక రూపంలో నువ్వు అడిగిన ప్రశ్నకు నేను సమాధానం అందిస్తూనే ఉంటాను. అది ఏ రూపంలోనైనా రావచ్చు తల్లి, కాకపోతే నువ్వు కొద్దిగా గమనిస్తూ ఉండాలి అంతే తల్లి. మిగతాదంతా నీ బాబా నీ కోసమే, నువ్వు సంతోషంగా ఉండటం కోసమే నేను ఎన్నో దారులు ఏర్పరిచాను. వాటిని కొద్దిగా గమనించు తల్లి, అప్పుడే నీ సాయి నీకు ఏం చేశారనేది అర్థమవుతుంది. అర్థమైంది కదా బిడ్డ? తప్పకుండా రేపు నేను నీ దగ్గరికి వస్తాను. అది ఏ రూపంలోనైనా వస్తాను తల్లి. కొంచెం గమనిస్తూ నీ సాయిని ఆనందంగా ఆహ్వానించు. ఒక పక్షి రూపంలో వచ్చినా కానీ నీ సాయికి కొద్దిగా పక్షి రూపంలో ఉన్నదానికి కొంచెం మేత పెట్టమ్మా. అదే నీ సాయి నీకు మేలు చేస్తాడు తల్లి. మూగ జీవులకు కానీ కష్టాల్లో ఉన్నవారికి కానీ నీ చేతనైనంత సాయం చేస్తే ఆ సాయమే వెయ్యి రెట్లు ఫలితాన్ని ఇస్తుందమ్మా. ఇక ఆనందంగా, ధైర్యంగా, ప్రశాంతంగా నిద్రించు బిడ్డ. నీ సాయి రాక కోసం ఎదురు చూడు తల్లి, అంతా మంచే జరుగుతుంది. నీ సాయి నీ జీవితంలోకి వచ్చాక ఇక అంతా శుభమే బిడ్డా. నీ సాయి నీకు తోడు ఉండగా నీకెందుకు తల్లి భయం, ధైర్యంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Om Sairam.